అరే మిత్రమా, ఇలాంటి ఆర్థిక మోసాలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. మొదటిసారి లోన్ తీసుకునేవారికి సిబిల్ స్కోర్ అవసరం లేదు, కేంద్రం స్పష్టం. మొదటిసారి లోన్ తీసుకునేవారికి కనీస సిబిల్ స్కోర్ అవసరం లేదని కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి లోక్ సభలో సెప్టెంబర్ 12, 2025న తెలిపారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా (RBI) మార్గదర్శకాలను ఉటంకిస్తూ క్రెడిట్ స్కోరు లేకపోయినా బ్యాంకులు రుణ దరఖాస్తులను తిరస్కరించకూడదని స్పష్టం చేశారు. అయితే సిబిల్ స్కోరు తప్పనిసరి కాకపోయినప్పటికీ బ్యాంకులు దరఖాస్తుదారుల క్రెడిట్ హిస్టరీ, రుణ చెల్లింపు వివరాలు, రీస్ట్రక్చర్, రైటాఫ్ వంటి అంశాలను బ్యాక్ గ్రౌండ్ చెక్లో పరిశీలించాలని సూచించారు. సిబిల్ స్కోరు 300 నుంచి 900 వరకు మధ్యలో ఉండే మూడు అంకెల సంఖ్య. ఇది వ్యక్తి యొక్క క్రెడిట్ విలువను సూచిస్తుంది. ఆర్బీఐ నిబంధనల ప్రకారం క్రెడిట్ బ్యూరోలు క్రెడిట్ స్కోరు వివరాల కోసం 100 రూపాయలు కంటే ఎక్కువ వసూలు చేయకూడదు. ప్రతి వ్యక్తికి సంవత్సరానికి ఒకసారి ఉచిత పూర్తి క్రెడిట్ రిపోర్ట్ అందించాలి. ఈ ప్రకటనతో మొదటిసారి లోన్ తీసుకునేవారికి ఊరట కలిగింది, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో క్రెడిట్ హిస్టరీ లేని వారికి. అయితే సైబర్ మోసాలు పెరుగుతున్న నేపథ్యంలో లోన్ ఆఫర్లను అధికారిక బ్యాంకులు లేదా ఆర్బీఐ రిజిస్టర్డ్ల ద్వారా మాత్రమే తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఫేక్ లోన్ ఆఫర్లు, వాట్సాప్ లింకులు, అనధికారిక యాప్ల ద్వారా వచ్చే ప్రలోభాలు నమ్మొద్దని హెచ్చరిస్తున్నారు. జాగ్రత్తలు, సూచనలు: లోన్ దరఖాస్తు చేసే ముందు బ్యాంకు లేదా ఎన్బీఎఫ్సి అధికారికంగా తో రిజిస్టర్ అయిందో లేదో చెక్ చేయండి. RBI website, RBI org in, WhatsApp, Instagram, phone calls ద్వారా వచ్చే సిబిల్ స్కోర్ లేకుండా లోన్ ఆఫర్లను నమ్మవద్దు. అవి సైబర్ మోసాలై ఉండవచ్చు. లోన్ కోసం ఓటీపీ, ఆధార్, బ్యాంక్ వివరాలు ఎవరితోనూ షేర్ చేయవద్దు. అనుమానాస్పద లింకులు క్లిక్ చేయవద్దు. క్రెడిట్ రిపోర్ట్ కోసం సిబిల్, ఎక్స్పీరియన్, ఎక్విఫాక్స్ వంటి అధికారిక బ్యూరోలను మాత్రమే ఉపయోగించండి. 100 రూపాయలు కంటే ఎక్కువ చెల్లించవద్దు. సైబర్ మోసం జరిగితే వెంటనే 1930కు కాల్ చేయండి లేదా సైబర్ క్రైమ్ గోవ్లో ఫిర్యాదు చేయండి. రెగ్యులర్గా బ్యాంక్ స్టేట్మెంట్లు చెక్ చేసుకోండి. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఆన్ చేసుకోండి. ఆర్బీఐ, పిఐబి వంటి అధికారిక సైబర్ సెక్యూరిటీ క్యాంపెయిన్లను ఫాలో అవ్వండి.